లక్కీ న్యూస్కి కి స్వాగతం జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా మోత శారదకు నియామక పత్రం ఎంఐసి సభ్యురాలు అమర్ షా బేగ్ మొహమ్మద్ జిల్లా కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు మార్టిన్ అందజేశారు రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు కాంగ్రెస్లో అందరికీ సముచిత స్థానం కల్పిస్తున్నామని అమర్జహా బేగ్ మహమ్మద్ అన్నారు కాంగ్రెస్ పార్టీలో అందరికీ సముచిత స్థానం ఉంటుందని ఏఐసి సభ్యురాలు అమర్జహా బేగ్ మహమ్మద్ అన్నారు తూర్పుగోదావరి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్ష అధ్యక్షురాలుగా మోతా శారదా నియమితులయ్యారు ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పూర్వ అధ్యక్షులు మార్టిన్ లూధర్ ఆధ్వర్యంలో కోర్లమ్మపేటలోని కాంగ్రెస్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఏఐసిసి సభ్యురాలు అమర్జహా బేగ్ మొహమ్మద్ మార్టిన్ లూధర్ తదితర నాయకులు మోతా శారదాకు పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో బెలగ రామకృష్ణ ముప్పటి శ్రీనివాస్ బండి భాస్కర్ కిషోర్ కుమార్ జైన్ నల్లా వీర్రాజు దోసపూడి సత్యప్రసాద్ బొలిశెట్టి సత్యబాబు పిట్ట రామారావు అల్లూరి సీతారామరాజు జిల్లా నాయకులు డేవిడ్ రాజు తదితరులు పాల్గొన్నారు అలాగే మహిళలు మరి ముఖ్యంగా అన్ని జిల్లా జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి ఇక్కడ విచ్చేసినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి సముచిత విలువ ఉంటుంది ఎందుకంటే నేను ఒక సర్పంచ్గా పనిచేశాను కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలలో యాభై శాతం రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీనే మహిళలకు సమున్నత సమున్నత న్యాయం అంటే సముచిత స్థానం కల్పించే నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది కాంగ్రెస్ పార్టీనే రాజీవ్ గాంధీ గారి దయ వల్ల సోనియా గాంధీ గారి ఆలోచన వల్ల పంచాయతీల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ అటు సర్పంచ్లుగా వార్డు సభ్యులుగా కార్పొరేట్ కార్పొరేట్ చైర్మన్లుగా జెడ్పీటీసీలుగా ఎంపీటీసీలుగా ఇలా వివిధ విభాగాల్లో ఈ రోజున పాలిటిక్స్లో లో యాభై శాతం రిజర్వేషన్తో మహిళలు ముందు ముందున్నారు అలాగనే మరి మోడీ గారు మొన్న పార్లమెంట్లో మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చేశాము పళ్ళం పెట్టాము కానీ ఓ పది సంవత్సరాల తర్వాత పెడతానని చెప్పి అన్నారు అలా కాకుండా పూర్తిగా మహిళలకు స్వేచ్ఛనిచ్చి మహిళా బిల్లు పూర్తిగా సాధికారం అయ్యే దిశగా అడుగులు వేసేందుకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది దానిలో మరీ ముఖ్యంగా మహిళా కాంగ్రెస్ పనిచేస్తుంది ఈ సందర్భంగా మరి రాజకీయ కుటుంబ నేపథ్యం కలిగినటువంటి మోతా శారద గారిని అభినందిస్తూ మీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మహిళా కాంగ్రెస్ మహిళలు మరింత ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ వైపు రావాలని అడుగు వేయాలని ఆ దిశగా మీరు చర్యలు తీసుకుంటారని అందరితో కలిసిమెలిసి ఉంటారని పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నారు పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మల్లికార్జున ఖర్గే గారికి మరి కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున గారికి మరి ఏఐసి అధ్యక్షురాలు అల్కమంబా గారికి అలాగే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి చంద్రారెడ్డి గారికి మహిళా అధ్యక్షురాలైనటువంటి లాల్ తాంతియా కుమార్ గారికి నా అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరి నన్ను గుర్తించి మరి తాంతియా కుమార్ గారు మరి డిస్టిక్ మహిళా ప్రెసిడెంట్గా చేసినందుకు చాలా ఆవిడకి రుణపడి ఉంటానని నేను అనుకుంటున్నాను మరి ప్రతి జిల్లాల్లో కూడా మహిళా కమిటీలు కానీ మరి అలాగే అన్ని జిల్లాల్లో కూడా మహిళలను ప్రోత్సహించి మరి షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి కావాలనేటువంటి నినాదంతో ముందుకి నడిపిస్తానని చెప్పేసి హామీ ఇస్తూ మరి అలాగే సీనియర్ నాయకుల్ని మరి జూనియర్ నాయకులందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను అందరినీ కూడా సహకరించుకుంటూ వారి సూచనలను సలహాలని కూడా తీసుకుంటూ నేను పనిచేస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను మరి అలాగే జిల్లాలో ఉన్నటువంటి మహిళల మీద కూడా మరి జరుగుతున్నటువంటి అత్యాచారాలు కానివ్వండి మరి వివిధ రకాలైనటువంటి పోరాటాలు కానీ మరి ప్రతి దానికి కూడా స్పందిస్తాను మరి ఏ కార్యక్రమం అయినప్పటికీ కూడా నేను మీ ముందు ఉంటాను ప్రతి నిమిషంలో కూడా మీరు ఏ టైంలో ఫోన్ చేసినప్పటికీ నేను స్పందిస్తానని చెప్పి మరి పత్రికా విలేకరుల ముందు మరి మా పార్టీ నాయకుల ముందు కూడా నేను హామీ చేస్తున్నాను మరి ఈ పదవి రావడానికి మరి ముఖ్య ఉద్దేశమైనటువంటి కారకులు మరి అమర్ జహాన్ బేగం గారికి మరి అలాగే రహీబ్ బేగ్ గారికి మరి కిసాన్ సిల్ హరిబాబు గారికి మరి అలాగే నా పేరు అమర్జహా బేగ్ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సభ్యురాలుగా ఉన్నాను అలాగే పిసిసి జనరల్ సెక్రటరీగా కూడా పనిచేస్తున్నాను ఈ రోజు రాజమండ్రి పార్లమెంట్ ఏర్పడిన తర్వాత అంటే జిల్లాలు విభజన అయిన తర్వాత రాజమండ్రి జిల్లాకి మొట్టమొదటి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మోతా సారదా గారిని నియమించడం జరిగింది గత పదహారవ తారీఖున ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్య ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి అల్కా లాంబా గారు ఆదేశానుసారం రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు లామ్ తాంతియా గారి అధ్యక్షతన జరిగినటువంటి కార్యక్రమంలో మోతాసారదా గారిని రాజమండ్రి జిల్లాకి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది వారి నియామకం పట్ల మేమందరం కూడా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఆమెకు అన్ని విధాలా సహకరించడానికి మరీ ముఖ్యంగా మహిళల మీద జరుగుతున్న అన్యాయాలు అక్రమాలు మహిళల మీద జరుగుతున్న దాడులకి మహిళా కాంగ్రెస్ తరపున తన పోరాటానికి మావంతు కృషిగా తన ముందు వెనుక ఉండి తనతో న నడవాలని ఆమెను నడిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇక్కడ వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి గోపాల్పురం నుంచి సతీష్ గారు కావచ్చు జనరల్ సెక్రటరీ అలాగనే హరిబాబు గారు కిసాన్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అలాగనే సీనియర్ కాంగ్రెస్ నాయకులు వడయార్ గారు జక్కంపూడి సత్యబాబు గారు మాజీ